విశాఖ ప్రాంతంలో ఉన్న ప్రజలంటే సిఎం చంద్రబాబుకి అత్యంత ప్రేమ. విద్యుత్పై స్పెషల్ ఫోకస్ పెట్టాలని సిఎస్ను కోరుతున్న హైదరాబాద్లో గచ్చిబౌలి తర్వాత విశాఖ రెడీ అవ్వనుంది. భీమిలి ప్రాంతానికి టీసీఎస్, గూగుల్ ఇలా అనేక IT కంపెనీలు రానున్నాయి. సిఎస్ విజయానంద్ కామెంట్స్. భవన నిర్మాణం సమయంలోనే ప్రమాణాలతో కూడిన పద్ధతిలో నిర్మించుకుంటే విద్యుత్తును ఆదా చేసే అవకాశం ఉంటుంది. రాష్ట్రంలో 24 గంటలు నాణ్యమైన విద్యుత్ అందించాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇచ్చారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ కామెంట్స్. సుమారు 14 కోట్లతో ఈరోజు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. 50 మెగావాట్స్తో సోలార్ కూడిన పద్ధతిలో భవన నిర్మాణం చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఇక్కడ నుంచే సేవలు ఉపయోగపడే విధంగా కృషి చేయాలి.
అందిస్తా ఉన్నాయి. ప్రత్యేకించి ఈరోజు మనం ఏదైతే ఉన్నామో ఈ నియోజకవర్గంలో హైదరాబాద్లో గచ్చిబౌలి, మన కొండాపూరు, మాదాపూర్ ఎలాగైతే అభివృద్ధి చెందుతా ఉందో అలాంటి ప్రాంతం ఈ ప్రాంతం కాబోతా ఉంది. మంచి ఎక్సలెంట్ లొకేషన్ సాగర్ నగర్లో మంచి సీ ఫేసింగ్ లో ఇంత చక్కటి బిల్డింగ్ ఇక్కడ కట్టారు. మరి దీంతో పాటు రాబోయే రోజుల్లో మనకి ఈ విశాఖపట్నంలో భీమిలి కేంద్రంగా ఒక టీసీఎస్ వస్తూ ఉంది, ఒక కాగ్నిజెంట్ వస్తూ ఉంది, ఒక గూగుల్ వస్తూ ఉంది. ఇలాగ అనేక IT పరిశ్రమలు వస్తూ ఉన్నాయి, కొత్త కొత్త టూరిజం ప్రాజెక్టులు వస్తూ ఉన్నాయి. హౌసింగ్ కూడా శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇప్పుడే హౌసింగ్ మినిస్టర్ గారు మేము కలిపి అక్కడికి వెళ్తే దాదాపు 18,000 హౌసెస్ కొత్త ఎక్కడ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. 18,000 హౌసింగ్ అంటే ఒక పెద్ద మున్సిపాలిటీ, దాదాపు దాదాపు 50-50 వేల మంది పాపులేషన్ ఫీడ్ చేసే విధంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఎందుకు చేస్తా ఉన్నారంటే శరవేగంగా అభివృద్ధి చెందిన ప్రాంతం కాబట్టి దానికి ప్రధానమైన నీడ్ ఏంటంటే పవర్. ఆ పవర్ కూడా ఎక్కడ క్వాలిటీ పవర్ ఇవ్వాలి, ఎక్కడ.
అదే కాకుండా కింద లెవెల్ స్టాఫ్ ఉంటారు, మన లైన్ మ్యాన్లు కానీ ఇక్కడ కానీ చాలా చోట్ల యాక్సిడెంట్స్ అయి చచ్చిపోతున్నారు సరైన అవగాహన లేకుండా. ఎందుకంటే ఎల్సీలు వచ్చే దగ్గర గ్యాప్ తోటి కానీ చాలామంది అధికారులు ఉద్యోగాల్లో పనిచేస్తా ఉద్యోగం చేసుకుంటా వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. రాబోయే రోజుల్లో కూడా ట్రైనింగ్ ద్వారా వాళ్ళకి ఎడ్యుకేట్ చేసి ఒక్క ప్రాణం కూడా మన అధికారులు పనిచేస్తా కోల్పోకూడదు అనేది మా ప్రభుత్వ ఉద్దేశం. అదే కాకుండా ముఖ్యంగా ఇందాక సిఎస్ గారు చెప్పారు, మన ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉంటారు మనం 24 అవర్స్ క్వాలిటీ పవర్ ఇవ్వాలని. ఇప్పుడు మన ప్రభుత్వ లక్ష్యం ఏంటంటే 24 అవర్స్ గ్రీన్ ఎనర్జీని ప్రజలకు అందించాలనేదే ముఖ్య ఉద్దేశం. దాంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు తీసుకున్నాం. తీసుకుని తద్వారా 20 లక్షల కనెక్షన్స్ సోలార్ తోటి రూఫ్ టాప్ సోలార్ది సూర్య గారి ద్వారా ఇవ్వాలనేదే ముఖ్యమంత్రి గారి టార్గెట్. ప్రతిరోజు మేము వెళ్ళినప్పుడల్లా ఫస్ట్ రివ్యూ చేసేది ఏంటంటే ఎంతమంది రూఫ్ టాప్ పెట్టుకున్నారు, కానీ అనుకున్నంత ఆశించినంత ఆశాజనకంగా ఇంకా రాలేదు. ఎందుకంటే కొన్ని కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మన లోకల్ మ్యానుఫ్యాక్చరర్స్ని ఎంకరేజ్ చేయడం కోసం కొద్దిగా సోలార్ మ్యానుఫ్యాక్చర్, లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ encourage చేయడం కోసం సోలార్ ప్లేట్స్ కానీ ఇవన్నీ కొద్దిగా లేట్ అవుతున్నాయి. అయినా సరే దాన్ని అధిగమించి తొందరలోనే ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా 10,000 కనెక్షన్స్ మినిమం 20 లక్షల టార్గెట్ తీసుకున్నాం కాబట్టి తప్పకుండా అవన్నీ కూడా చేస్తామని చెప్తా ఉన్నాం. దాంతోపాటు లోకల్గా అగ్రికల్చర్కి గతంలో మనం పగలపూట 4 గంటలు, రేత్రిపూట 4 గంటలు ఇచ్చి వ్యవసాయ రైతులకు ఇబ్బంది పడతా ఉండేవాళ్ళు. ఇవాళ ఆ విధంగా కాకుండా డే టైం కంటిన్యూగా 9 అవర్స్ పవర్ డే టైం ఇవ్వాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం సహాయం తీసుకున్నాం. కుసుమ కార్యక్రమం ద్వారా మన 9 అవర్స్ ఇందాక మన సిఎస్ గారు చెప్పారు, దాదాపు 3 లక్షల పంప్ సెట్లకి ఆల్రెడీ టెండర్లు పిలిచాము. కరెక్ట్గా ఇంకో నెల 2 నెలల్లో గ్రౌండ్ లెవెల్లో ఫీల్డ్ లెవెల్లో వర్క్ చేస్తాం. వర్క్ చేసి రాబోయే అగ్రికల్చర్ సీజన్కి సాయశక్తులా కృషి చేసి అందరూ కూడా రైతులకి పగలపూట గ్రీన్ ఎనర్జీ సోలార్ ద్వారా మనం పవర్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం అన్నమాట. అదే కాకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఒక 15 నెలల్లో ఎవరన్నా మన అధికారులు చనిపోతే
So some points I won't repeat or I try not to repeat. ఒకటి, ఇక్కడ అందరు ఎంప్లాయీసా పృథ్వీ గారు వీళ్ళందరూ? ఓకే, సో 2000 యూనిట్స్ పూర్తి చేశారు అంటున్నారు పిఎం సూర్య గారు. That is good, but I'm not happy. ఇంకా చాలా చేయాలి. I think we're leading other districts కదా, మచ్ మచ్ హయ్యర్. ఓవరాల్ దేశవ్యాప్తంగా 1 క్రోర్ హౌస్ హోల్డ్స్ని చేయాలనేది Government of India goal. So ఈ డిస్ట్రిక్ట్లో ముఖ్యమంత్రి గారు ఇచ్చిన గోల్ ఏంటంటే నియోజకవర్గానికి 10,000 చేయాలి. అంటే భీమిలీలో 10,000, విశాఖపట్నంలో మిగతా 6 నియోజకవర్గాల్లో 10,000. సో ఇక్కడున్న ఎంప్లాయీస్ అందరినీ కోరేది, ఆల్రెడీ మేము వేరియస్ రివ్యూ మీటింగ్స్లో ఇదే పాయింట్ చెప్తున్నాము. ఇక్కడ కొందరు మా రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. మీరు కూడా ఏంటంటే మీరు ఎవరెవరి ఇంట్లో మీరు ఆ సోలార్ రూఫ్ టాప్ పెట్టిస్తారో ఆ ఇల్లులో వచ్చిన ఓట్స్ అన్నీ మీకు వస్తాయి నెక్స్ట్ మీ కార్పొరేటర్ ఎలక్షన్స్, మీ ఎమ్మెల్యే ఎలక్షన్స్. అంత మేలు ఇంకెవరు మనం చేయలేము. 2 kilowatt, 3 kilowatt, 1 kilowatt installations చేస్తే వాళ్ళకి పవర్ కాస్ట్ విపరీతంగా తగ్గుతుంది. అండ్ ప్రత్యేకంగా lower middle class, middle class ఎవరైతే సబ్సిడీ అఫోర్డ్ చేయగలుగుతారో, అండ్ For the different communities, SC కమ్యూనిటీస్కి, BC కమ్యూనిటీస్కి government of Andhra Pradesh కూడా అడిషనల్ సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందే కాకుండా ఇచ్చి అది సక్సెస్ఫుల్గా పూర్తి చేయాలని చేస్తున్నారు. సో అది మీరు అందరూ బాగా తీసుకెళ్లాలని కోరుతున్నాము. నెక్స్ట్ పిఎం కుసుమ్, ఇప్పుడే చీఫ్ సెక్రటరీ గారు చెప్తున్నారు, 1200 మెగావాట్లు సంబంధించి సోలార్ ప్రాజెక్ట్స్ ప్రత్యేకంగా రైతులకి, అంటే వాళ్ళు సోలార్ వాడుకుని వాళ్ళ పంప్ సెట్స్ సోలార్ ఎనర్జీ ద్వారా వాడితే వాళ్ళకి లో కాస్ట్ క్వాలిటీ పవరు అందరు రైతులకి మనకి రాష్ట్ర వ్యాప్తంగా రాబోతుంది. సో పిఎం కుసుమ్ కూడా సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంటేషన్ అయ్యే బాధ్యత కూడా మన ఈపీడీసీఎల్ ఎంప్లాయీస్ అందరూ తీసుకోవాలని కోరుతున్నాము. అండ్ కవర్ చేసేస్తున్నారు మీరు ఎంత హైట్ వెళ్ళినా సరే.
ఇవాళ ఓకేనా? ఇవాళ మనం ట్రైనింగ్ ఇవ్వడానికి, మన ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఇవ్వడానికి ఒక మంచి బిల్డింగ్ ప్రారంభించాము. ఇవాళ దాదాపు 14.5 కోట్ల రూపాయలతో ఈ బిల్డింగ్ ప్రారంభించాము. రాబోయే రోజుల్లో ఈ బిల్డింగ్లో టెక్నాలజీని అప్గ్రేడ్ చేయడం కోసం కానీ, ఇందాక నేను చెప్పినట్టు లైన్ మ్యాన్లు కానీ, ఎవరికైతే యాక్సిడెంట్ ఫ్రీగా ఉండటం కోసం కానీ రకరకాల ట్రైనింగ్లు ఈ బిల్డింగ్లో కొనసాగుతాయి. ఈ బిల్డింగ్లో మన ఈపీడీసీఎలే కాదు, రాష్ట్రంలో ఉన్న ఎస్పీడీసీఎల్ కానీ అట్లానే హెచ్పీడీసీఎల్ సంబంధించిన అధికారులందరూ కూడా ఇక్కడే ట్రైనింగ్ చేస్తాం అన్నమాట. దీని ద్వారా ఇంకా రాబోయే రోజుల్లో పవర్ సిస్టమ్ ఇంకా బెటర్గా యూజ్ చేయాలి. ఇందాక మన పృథ్వీ గారు చెప్పారు, మనం పవర్ లాసెస్ తగ్గించుకోవాలి. రాబోయే రోజుల్లో ఛాలెంజింగ్, పెద్ద ఛాలెంజింగ్ ఏంటంటే పవర్ వేస్ట్ కాకూడదు, పవర్ లాసెస్ తగ్గించుకోవాలి, ఇంకా బెటర్ పవర్ ఇవ్వాలి, క్వాలిటీ పవర్ ఇవ్వాలనేది ఈ ప్రభుత్వ ఉద్దేశం అనమాట. అందుకని ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో మనం సూర్య గారు తీసుకున్నాము.
రమేష్ కొంచెం పైకంటే.
అదేవిధంగా కుసుము అగ్రికల్చర్ రైతులకు ఇవ్వడానికి కుసుము తీసుకున్నాము. ఎక్కడ కూడా ఇప్పటికి కూడా పవర్ లేని హౌస్ హోల్డర్స్ ఉన్నారు రాష్ట్రంలో, ఇక్కడ తండాల్లో కానీ వాళ్ళందరూ కూడా దాదాపు ఇప్పటికి 120 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పవర్ ఇచ్చాము. అదేవిధంగా మా డిపార్ట్మెంట్కి సంబంధించిన ఎవరన్నా చనిపోతే వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలనే దానికోసం ఫస్ట్ ప్రయారిటీ తీసుకొని దాదాపు ఇప్పటిదాకా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పవర్ డిపార్ట్మెంట్లో 180 మందికి పైన ఉద్యోగాలు ఇచ్చాము. ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు పవర్ డిపార్ట్మెంట్ చేస్తుంది. రాబోయే రోజుల్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పవర్ సంబంధించి క్వాలిటీ పవర్ ఇవ్వాలి, మంచి పవర్ ఇవ్వాలి. దాంతోపాటు రాబోయే రోజుల్లో గ్రీన్ ఎనర్జీ పవర్, మన solar, wind, PSP, battery storage, ఇట్లాంటి గ్రీన్ హైడ్రోజన్ మన ప్రధానమంత్రి గారు ఓపెన్ చేశారు, ప్రారంభించారు గ్రీన్ హైడ్రోజన్. ఇట్లాంటి ప్రపంచంలో ఏదైతే పవర్ సిస్టమ్స్ పొల్యూటెడ్ కాకుండా ఉండి వస్తుందో ఆ సిస్టమ్స్ని మన ముఖ్యమంత్రి గారు పవర్ సిస్టమ్ మీద, పవర్ మీద చాలా అవగాహన ఉంది. అవన్నీ కూడా తీసుకొని ప్రతి ప్రాంత ప్రజలకు అందించాలన్నది ఈ ప్రభుత్వం.
సార్, సూపర్ ఈసీ బిల్డింగ్ ఇలాంటిది ఇంకా.